డెఫినెట్లీ ఇప్పుడు స్పీకర్ గారి పరిధిలో ఉన్నది. స్పీకర్ గారు is at it. ఆయనకు ఉన్నట్టు ఒక బాధ్యత, కర్తవ్య నిర్వహణ కొరకు ఏదైతుందో ఆయన విధుల నిర్వహణ భాగంగానే ఆయన చర్యలు చేపడుతున్నాడు. Let us see. Definitely ఎవరైనా రాజ్యాంగ నిబంధనలను గౌరవించాలి, ఎవరైనా రాజ్యాంగ నిబంధనలు గౌరవించాలి. The Indian Constitution is a is supreme for anybody. Well, any institution covers under Indian Constitution. అది కేంద్ర ప్రభుత్వమే కానీ రాష్ట్ర ప్రభుత్వమే కానీ, ఇలా ప్రభుత్వాలకు తోడేదైతుందో ఇవాళ నిర్మింపబడుతున్నట్టుగా ప్రతి వ్యవస్థ, రాజ్యాంగ వ్యవస్థ అది ఇండియన్ కాన్స్టిట్యూషన్ రాజ్యాంగ నిబంధనల పరిధిలోనే పనిచేయడం జరుగుతుంది. Let us see let us see this let us see. ఏదైనా దాని పరిధిలోనే పని పనిచేయాలి.